Hi students, welcome to V T G Vishwa Gurukulam YouTube channel. నా పేరు సాయి చక్రవర్తి. విటిజీ సెట్లో భాగంగా మనం ఇంతకుముందు యూనిట్ వన్ వర్ణమాల అనే టాపిక్ని చర్చించుకున్నాం. ఈరోజు యూనిట్ టూ అయిన అక్షరాలు పదాలు విశ్లేషణ గురించి చర్చించుకుందాం. అందులో సరళ పదాలు అంటే ఏంటి, గుణింత పదాలు అంటే ఏంటి, ఒత్తు పదాలు అంటే ఏంటి, అక్షరాలు మరియు పదాలు అంటే ఏంటి, వీటి గురించి సవివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు ఫస్ట్ టాపిక్ దాంట్లో సరళ పదాలు. సరళ పదాలు అంటే ఏంటి? ఎలాంటి ఒత్తులు లేని పదాలను సరళ పదాలు అని అంటారు. ఏముండద్దు? ఒత్తులు ఉండద్దు, అంటే సరళంగా ఉండాలి. ఒత్తులు అంటే ఏంది? ఇప్పుడు అక్క, కాలో కాకి కా ఒత్తుంది అన్నట్టు, ఇది ఉండకూడదు. సంయుక్తమైన ద్విత్వమైన ఎలాంటి ఒత్తులు ఉండద్దు. ఒత్తులు ఉండకుండా సరళంగా ఉండే వాటిని సరళ పదాలు అంటారు. ఎగ్జాంపుల్ అలలు, ఇందులో దేనికైనా ఒత్తుందా? లేదు. ఆలయం, ఇటుక, ఈగ, ఉడత, ఊయల, ఇలా సరళంగా ఉండాలి అన్నట్టు. ఎలాంటి ఒత్తులు ఉండకూడదు. అది మహాప్రాణమైనా సరే ఏం కాదు, కానీ ఒత్తులు మాత్రం ఉండకూడదు. ఋషి, ఎలుక, ఏనుగు, ఐరావతం, కంఠం, భవనం. ఇక్కడ భవనంలో మహాప్రాణం వచ్చింది, అయినా సరే మనకి సరళ పదాల కిందకే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి ఒత్తులు లేవు కదా, అందుకోసమే మనకి ఇవి సరళ పదాల కిందకి వస్తుంది. డంక, ఇవన్నీ సరళ పదాల కిందకే వస్తాయి. ఇలాంటి సరళ పదాలను ఇక్కడ తెలియజేసాం. మళ్ళీ మీకు ఇచ్చే బుక్లో దీంతో పాటు ఒక ఇంకా ఒక ఇరవై ముప్పై ఎగ్జాంపుల్స్ యాడ్ చేసి ఇస్తామన్నట్టు. ఇప్పుడు గుణిత పదాల గురించి తెలుసుకుందాం. గుణితాలు అంటే ఏంటి అంటే మనం ఒకటో తరగతిలో రెండో తరగతిలో నేర్చుకున్నాం కదా, అవే గుణితాలు. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వ దీర్ఘం, ఏత్వం, ఏత్వ దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఓత్వ దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గ. వీటన్నింటి కలిపి గుణితాలు అంటారు అన్నట్టు. ఈ గుణితాలు అనేటి ఏ పదాలలో వస్తాయో అవి గుణిత పదాలు అవుతాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, కాకర. కాకరలో ఏమొచ్చింది? ఫస్ట్ దీర్ఘం వచ్చింది. నెక్స్ట్ బెండ, ఇక్కడ ఏత్వం వచ్చింది అన్నట్టు. ఏమి ఏత్వం అనే గుణితం వచ్చింది. సౌదం అంటే ఔత్వం అనే గుణితం వచ్చింది అన్నట్టు. కాబట్టి ఇవన్నీ గుణిత పదాలు అంటారు. రౌతు, రౌతులో ఔత్వం అని వచ్చింది, కొమ్ము కూడా వచ్చింది, ఇది గుణిత పదం అవుతుంది అన్నట్టు. మర్రి, ఇందులో ఈత్వం వచ్చింది, ఈత్వం అనే గుణితం వచ్చింది అన్నట్టు. నాన్న, నాన్నలో దీర్ఘం వచ్చింది. రేగడి, ఏత్వ దీర్ఘం అనే గుణితం వచ్చింది, గుడి అనే గుణితం వచ్చింది. కాబట్టి యంత్రం, అద్దం, పుణ్యక్షేత్రం, భక్తి, ఇలాంటి వాటి అన్ని ఈ గుణితాలు వచ్చినాయి కాబట్టి వీటిని గుణిత పదాలు అని అంటారు.
ఇంతకు ముందు మనము సరళ పదాలు తెలుసుకున్నాము, గుణితాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒత్తులు, ఒత్తులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం అన్నట్టు. మనం ఈ ఒకటో తరగతిలో రెండో తరగతి ఇంతకు ముందే నేర్చుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాం అన్నట్టు. కా కా ఒత్తు ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది అన్నట్టు. ఖ ఇలా ఉంటుంది. గా ఒక ఒత్తు ఇలా ఉంటుంది. మిగతా ఇవన్నీ ఒత్తులు దేని దానికి ఒత్తులు అన్నట్టు. ఠ అనే ఒత్తులు, ఇప్పుడు టా అనే అక్షరం ఇలా ఉంటుంది, దాని ఒత్తు ఇలా ఉంటుంది అన్నట్టు. డా డా ఇలా ఉంటే దాని యొక్క ఒత్తు ఇలా ఉంటుంది అని అన్నట్టు. థ థ థ యొక్క ఒత్తు ఇలా ఉంటుంది. అదేవిధంగా ద నా యొక్క ఒత్తు ఇలా అన్నట్టు. అదేవిధంగా ఫ భ ఇగో మా మా అనే దాని ఒత్తు ఇలా ఉంటుంది. యా యా అనేది ఒత్తు ఇలా అన్నట్టు. రా రా అనేది ఇలా. లా వా. చాలా మంది యా యా అనే ఒత్తుని వా అనే ఒత్తుకు చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు అన్నట్టు. యా అనే ఒత్తు ఇలా ఉంటే వా అనే దాని ఒత్తు ఇలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ సున్నా అనేది వస్తుంది అన్నట్టు. అదే అదేవిధంగా షే ష వాటి యొక్క ఒత్తులు కూడా దీన్ని ఇలా అన్నట్టు. ష ఇలా. ఆ విధంగా క్ష క్ష అనే అక్షరం యొక్క ఒత్తు ఓన్లీ ఇంత వస్తుంది అన్నట్టు. అదేవిధంగా లా లా చూడండి, లా ఇలా వస్తుంది అన్నట్టు ఒత్తు. ఈ ఒత్తులన్నీ నేర్చుకున్న తర్వాత మనం ఒత్తు పదాల గురించి చర్చించుకుందాం. ఇందాక ఒత్తుల గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ఒత్తులు ఏ విధంగా వస్తే ఏమంటారో అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ టాపిక్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. దీనిపైన క్వశ్చన్ లేని వీటీజీ సెట్ పేపర్ ఉండదు. ప్రతి ఇయర్ దీనిపైన క్వశ్చన్లు అడుగుతున్నారు కాబట్టి దీన్ని చాలా ఈజీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా అంతే ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. మొదటగా ఏదంటే ద్విత్వాక్షరం. ద్వి అంటే రెండు అన్నట్టు. ఒక హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తు వచ్చి చేరుతుంది. ఏంటి? ఒక హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తు వచ్చి చేరుతుంది. దా అలా వచ్చి చేరిన అక్షరాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఏంటి? ఒక హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తు వచ్చి చేరడాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఏ విధంగా అంటే కా, ఇప్పుడు కాకి దేనొత్తు వస్తుంది? కా యొక్క ఒత్తే వస్తుంది అన్నట్టు. ఒక హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తు చేరుతుంది కాబట్టి దీన్ని ద్విత్వాక్షరం. ఆ ద్విత్వాక్షరాలతో ఏర్పడిన పదాలను ద్విత్వ పదాలు అని అంటారు. ద్వి అంటే రెండు, రెండు కానే అన్నట్టు. కాకి కా ఒత్తు. ఇప్పుడు నత్త, నత్త అనే దాంట్లో తాకి తా ఒత్తు. ఒక హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తు ఒత్తు వచ్చి చేరుతుంది అన్నట్టు. ఇప్పుడు చెల్లిలో లాకి ఏమొస్తుంది? లా ఒత్తు. ఆ హల్లుకి దాని యొక్క ఒత్తే వచ్చి చేరింది అన్నట్టు. ఇప్పుడు దువ్వెన, దువ్వెనలో ఏమైంది? వా వే అనే దానికి వా ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు. ఒక హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తు వచ్చి చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. అలాంటి పదాలను ద్విత్వ పదాలు అని అంటారు. ఇందాక మనం ద్విత్వాక్షరం గురించి నేర్చుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ సంయుక్తాక్షరం అన్నట్టు. ఇంతకుముందు ద్విత్వాక్షరం, ఇది సంయుక్తాక్షరం. అంటే ఒక హల్లుకి వేరొక హల్లు, ఏంటి? ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే దానిని సంయుక్తాక్షరం అంటారు. ఏంటి? ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు రావాలి. అదే ద్విత్వాక్షరంకు ఒక హల్లుకి అదే హల్లు యొక్క ఒత్తు రావాలి. అది ఇప్పుడు సంయుక్తాక్షరంలో ఏమంటున్నాం? ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. సంయుక్తాక్షరాలతో ఏర్పడిన పదాలను సంయుక్త పదాలు అంటారు. ఎగ్జాంపుల్ ఏంటి? సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు. ఇక్కడ డాక్టరు, డాక్టర్లు ఏమైంది? కాకి టా ఒత్తు వచ్చింది. ఒక హల్లుకి వేరొక హల్లు. హల్లులు అంటే గుర్తున్నాయి కదా, ఇంతకు ముందు మన క్లాస్లో చెప్పుకున్నాం ప్రీవియస్ క్లాస్లో. ఆ నుండి అమహా వరకు వచ్చేవాడిని అచ్చులు అని, కా నుండి బండి రౌతి వరకు వచ్చే వాటిని హల్లులు అంటాము అని చెప్పుకున్నాం కదా, గుర్తున్నాయి కదా. అదే విధంగా అన్నట్టు కాకి టా ఒత్తు అంటే ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు, కా అనే హల్లుకి టా అనే హల్లు ఒత్తు వచ్చింది కాబట్టి ఇది సంయుక్త పదం అన్నట్టు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చక్రం, కా అనే హల్లుకి రా అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది కాబట్టి ఇది సంయుక్తాక్షరం అవుతుంది. ఇప్పుడు ఉల్క, ఉల్కలో లా అనే హల్లుకి కా అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అంటే ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది కాబట్టి ఇది సంయుక్త పదం అవుతుంది. ఇప్పుడు వర్షం, వర్షంలో రా అనే హల్లుకి షా అనే హల్లు వచ్చి హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అంటే వర్షం అనేది. ఇప్పుడు చూడండి ప్రసిద్ధం, ప్రసిద్ధం అనే పదంలో ప్ర పాకి రా అనే ఒక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు. దమ్, ఇది దీంట్లో ప్రసిద్ధంలో పాకి రా యొక్క ఒత్తు వచ్చి చేరింది అంటే ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది కాబట్టి దీన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇలా వచ్చే పదాలను సంయుక్త పదాలు అని అంటారు. ఓకే, ఇంతకు ముందు మనం ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, ద్విత్వ పదాలు, సంయుక్త పదాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు సంశ్లేషాక్షరం, సంశ్లేష పదాల గురించి తెలుసుకుందాం అన్నట్టు.
ఒక హల్లుకి ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు వచ్చి చేరడం. ఏంటి? ఒక హల్లుకి ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు వచ్చి చేరాలి. ఏంటి? ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు వచ్చి చేరాలి. అలా వచ్చి చేరితే దాన్ని సంశ్లేషాక్షరము అని అంటారు. సంశ్లేషాక్షరాలతో ఏర్పడే పదాలను సంశ్లేష పదాలు అంటారు. ఎగ్జాంపుల్ రాష్ట్రం అంటే మనది ఏం రాష్ట్రం? తెలంగాణ. మన రాజధాని హైదరాబాద్. ఈ క్వశ్చన్ కూడా అడిగిండు, మన రాష్ట్ర రాజధాని ఏంటి అని. మన రాష్ట్రం అనే పదానికి ఇప్పుడు ష ష అనే హల్లుకు ఏమేమో యొక్క హల్లుల యొక్క ఒత్తులు చేరినాయి? ఒకటి టా అనే ఒక హల్లు యొక్క ఒత్తు, ఒకటి రా అనే హల్లు యొక్క ఒత్తు. అంటే ఒకటి కంటే ఎక్కువ హల్లుల యొక్క ఒత్తు వచ్చి చేరింది కాబట్టి దీన్ని ఏమంటారు? సంశ్లేష పదం అని అంటారు. ఇప్పుడు స్వాతంత్రం, ఇప్పుడు ఇందులో తాకి యా ఒక హల్లు యొక్క ఒత్తు చేరింది, అందులోను రా అనే ఒక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు. ఇప్పుడు జ్యోత్స్న అనే పదంలో తాకి స అనే హల్లు యొక్క ఒత్తు మరియు నా అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. ఒకటి క ఒక ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లుల యొక్క ఒత్తులు వచ్చి చేరడాన్ని సంశ్లేషాక్షరము అని అంటారు. అలా ఏర్పడిన పదాలను సంశ్లేష పదాలు అని అంటారు. ఓకే స్టూడెంట్స్, ఇప్పటి వరకు మనం క్లాస్లో ద్విత్వాక్షరాలు, ద్విత్వ పదాలు, సంయుక్తాక్షరాలు, సంయుక్త పదాలు, సంశ్లేషాక్షరాలు, సంశ్లేష పదాల గురించి తెలుసుకున్నాం కదా. అంటే ద్విత్వాక్షరాలు, ద్విత్వ పదాలు అంటే ఏంటి? ఒక హల్లుకి అదే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరడాన్ని ద్విత్వాక్షరం అని అంటారు. ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరడాన్ని సంయుక్తాక్షరం అని అంటారు. ఒక హల్లుకి ఒకటి కంటే ఎక్కువ హల్లుల యొక్క ఒత్తులు వచ్చి చేరడాన్ని సంశ్లేష అక్షరాలు అని అంటారు. ఆ విధంగా వాటి ద్వారా ఏర్పడే ఒక పదాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం కొన్ని ఎగ్జాంపుల్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ అక్క అనేది క కి అదే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు. ఏంటి? కా ఒత్తు. గా గి అనే హల్లుకి అదే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు. అదేవిధంగా కన్నుకి నాకి నా యొక్క, అమ్మకి మా అనే హల్లు యొక్క ఒత్తు, నిచ్చెనకి ఛ అనే హల్లు యొక్క ఒత్తు, మువ్వకి వాకి వాకి వా అనే హల్లు యొక్క ఒత్తు. అదే హల్లుకి ఆ హల్లుకి అదే హల్లుకు సంబంధించిన ఒత్తు వచ్చి చేరడాన్ని ఏమంటారు మనం? ద్విత్వాక్షరాలు. ఈ పదాలు ఏంటి? ద్విత్వ పదాలు అని. ఏంటి? ద్విత్వ పదాలు. అదేవిధంగా ఇక్కడ చూడండి, అర్హత, అర్హతలో ర అనే హల్లుకి ఏ హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది? హ అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు.
ఇక్కడ విస్తరిలో స అనే హల్లుకి త అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. అంటే ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. పశ్చిమంలో ష అనే దానికి చ అనే వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు. అదేవిధంగా వ్యర్థంలో వ్య అనే అక్షరానికి యా అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. రా అనే అక్షరానికి థ అనే వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది అన్నట్టు. ప్రసిద్ధంలో ప్ర అనే అక్షరానికి రా అనే వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. అదేవిధంగా ద అనే హల్లుకి మహాప్రాణమైన పెద్ద ధ అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. కాబట్టి ఇలాంటి వాటిని ఏమంటారు? సంయుక్త అక్షరాలు. ఏంటి? సంయుక్త పదాలు, సంయుక్త అక్షరాలు అంటారు. ఒక హల్లుకి అదే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే ద్విత్వ ద్విత్వాక్షరాలు, ద్విత్వ పదాలు. ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే దాన్ని సంయుక్త పదాలు, సంయుక్త అక్షరాలు అని అంటారు. ఓకే, ద్విత్వ సంయుక్త అయింది కదా. అదే విధంగా ఇప్పుడు చూడండి, శాస్త్రం అనే స అనే హల్లుకి ర అనే హల్లు యొక్క ఒత్తు, త అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. కాబట్టి ఇక్కడ చూడండి, స అనే హల్లుకు ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లుల యొక్క ఒత్తులు వచ్చి చేరుతాయి అన్నట్టు. అలా వచ్చి చేరిన పదాలను సంశ్లేష పదాలు అంటారు. ఏంటి? సంశ్లేష పదాలు. ఇంకో ఎగ్జాంపుల్ చూడండి, రాష్ట్రం. మన రాష్ట్రం పేరేంటి? తెలంగాణ. రాజధాని, మన రాష్ట్ర రాజధాని ఏంటి? హైదరాబాదు. ఇప్పుడు ష అనే హల్లుకి ట అనే హల్లు యొక్క ఒత్తు, ర అనే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరింది. ఒక హల్లుకి ఒకటి కంటే ఎక్కువ హల్లుల యొక్క ఒత్తులు వచ్చి చేరినాయి ఇక్కడ. ఇప్పుడు జ్యోత్స్న, జ్యోత్స్నలో త అనే హల్లుకి ఇక్కడ స అనే హల్లు యొక్క ఒత్తు, నా అనే హల్లు యొక్క ఒత్తు. ఒక హల్లుకి ఒకటి కంటే ఎక్కువ హల్లుల యొక్క ఒత్తులు వచ్చి చేరినాయి. కాబట్టి ఇలాంటి పదాలను ఏమంటారు? సంశ్లేష పదాలు అంటారు. ఇప్పుడు ద్విత్వ, సంయుక్త, సంశ్లేష పదాల మీద ఇవన్నీ ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ అన్నట్టు. ఇవే కాకుండా మీకు ఇచ్చే మెటీరియల్లో ఇంకా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇస్తారు. వీటిపైన క్వశ్చన్ లేని పేపర్ అనేది మీకు ఇప్పటి వరకు రాకపోవడం జరిగింది. అంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో వీటిపైన క్వశ్చన్స్ వచ్చినాయి. కాబట్టి వీటిని ఈజీగా నేర్చుకోండి, చాలా బాగా ప్రాక్టీస్ చేసుకోండి. మీకు ఇచ్చే మెటీరియల్లో ఇంకా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ని మేము యాడ్ చేస్తాం. చాలా బాగా నేర్చుకొని వీటిని గుర్తుంచుకొని క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ వస్తే మన విద్యార్థులు అనేది పెట్టేలాగా ఉండాలి. ఆ విధంగా నేర్చుకోండి. Thank you.
Good evening childrens. మన చక్రి సార్ గారు మనకి ఈరోజు చెప్పిన టాపిక్లో అత్యధిక ఇంపార్టెంట్ గత ప్రీవియస్ పేపర్లో అడిగినటువంటి ప్రశ్నలు ఏంటంటే ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాలతో కూడినటువంటి పదాల మీద బొమ్మల రూపంలో ఇచ్చి వాటికి మనమే ఈ పదాలను ఫామ్ చేయాలి. చేసి అది స- ద్విత్వన, సంయుక్తన, సంశ్లేషణ అని పర్టికులర్గా గుర్తుపట్టి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు వీటిపైన ఖచ్చితంగా నేర్చుకోండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ చాప్టర్. ఈ చాప్టర్లో సార్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు. మీరు కూడా చాలా పద్ధతిగా నేర్చుకొని, పకడ్బందీగా నేర్చుకొని మంచి రిజల్ట్ తీసుకొని రావాలి. Welcome. మీరు మీరు అలాగే మన UNIVERSAL VISHWA GURUKULAM అనే ఆ, యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, రెగ్యులర్గా క్లాసులు రాసుకోండి. ఓకేనా? Thank you, ధన్యవాదాలు.